అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాక్షుషీ విద్య అర్జునుడికి ఎలా లభించిందో తెలుసుకుందాం. ఈ విద్య ద్వారా ముల్లోకాలను దర్శించవచ్చు. లాక్షాగృహ సంఘటన తర్వాత కుంతీదేవి తన ఐదుగురు పుత్రులు బ్రాహ్మణ వేషంలో సంచరిస్తూ వివిధ రాజ్యాలు తిరుగుతూ ఏకచక్రపురానికి వచ్చారు. ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుని ఇంట్లో నివసించారు. అప్పుడు భీముడు బకాసురుడనే రాక్షసుణ్ణి వధించాడు. ఆ తర్వాత ఏకచక్రపురంలోని ఈ బ్రాహ్మణుని ఇంట్లో చాలా ఎక్కువ కాలం ఎలా ఉన్నాము? ఇక్కడ ఎంతకాలం ఉన్నా మనకు కలిగే లాభమేముంది? ఎప్పుడూ ఇతరుల ఇండ్లలో నివసించడం ఉచితం కాదు కదా. దక్షిణ పాంచాల దేశం ఎంతో అందమైనదని, పాంచాల దేశాన్ని పాలించే రాజు మిక్కిలి ధర్మబుద్ధి కలవాడని విన్నాము. అంతేకాక ఆ పాంచాల దేశంలో గృహస్థులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు అడగకుండానే భక్తితో మనోహరాలైన మోదకాలతో ఎప్పుడూ భోజనం పెడుతూ ఉంటారు. పాంచాలపురానికి వెళ్దామని కుంతి తన పుత్రులతో అడగగానే తన కొడుకులంతా సరే అని, మీరు చెప్పినట్లే చేస్తామని ఒప్పుకొని తామున్న ఇంటి బ్రాహ్మణునికి చెప్పి అతని దగ్గర సెలవు తీసుకొని పెద్ద సరస్సుల సమూహాలను, భయంకరాలైన పర్వతాలను, నదులను దాటడానికి చాలా కష్టమైన అడవులను దాటి పుణ్యాత్ములైన పాండవులు నిరంతరం ప్రయాణం చేస్తూ ధర్మాత్ముడు, పితామహుడు, విశ్వస్వరూపుడు, దుఃఖాన్ని హరించేవాడు, ఆది మునీంద్రుడు, పరాశరుని పుత్రుడైన వ్యాస మహర్షిని దర్శించారు. పాండవులు వ్యాస మహర్షిని చూసి వినయంతో ఆయనకు నమస్కరించగా ఆ మునీంద్రుడు కరుణారసంతో నిండిన హృదయంతో వాళ్ళను చూసి ఈ విధంగా అన్నాడు. ధర్మరాజు ఉన్న చోట ధర్మానికి హాని ఉంటుందా? ఉండదు. అయినప్పటికీ ధర్మమే ప్రధానంగా నిర్మలమైన మనస్సుతో విజయవంతులై మెలగండి. ఒక మునికన్య తన పూర్వజన్మ కర్మవశాత్తు భర్తను పొందలేక దురదృష్టవంతురాలై కఠోరమైన తపస్సు చేయగా ఆమెకు శివుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె సంతోషంతో పతిదానమిమ్మని ఐదు సార్లు అడిగింది. శివుడు దయతో అట్లయితే నీకు మరుసటి జన్మలో భర్తలు ఐదుగురు అవుతారు, ఇది సత్యమని వరమిచ్చాడు. ఆ కన్య ఇప్పుడు కృష్ణ అనే పేరుతో పాంచాల రాజు కూతురుగా పుట్టి పెరుగుతుంది. ద్రుపదుడు ఆమె స్వయంవరాన్ని ఈ రోజు జరుపుతున్నాడు. మీరు ద్రుపదపురానికి చక్కగా వెళ్ళిరండి, అక్కడ మీకు మేలు కలుగుతుంది అని చెప్పి వ్యాసుడు వెళ్ళగా పాండవులు తల్లితో కూడి రాత్రింబగళ్ళు ఎడతెగకుండా ప్రయాణం చేశారు. ఒకనాటి అర్ధరాత్రి గంగా నదిలో సోమశ్రవమనే తీర్థంలో స్నానం చేయాలని కోరుకున్నారు. అర్జునుడు వెలుగు కొరకు, రక్షణ కొరకు ఒక కొరివిని చేత పట్టుకుని ముందు పోతూ ఉండగా అందరూ అతని వెంట వెళ్తూ ఉన్నారు.
అప్పుడు అంగాపర్ణుడు అనే గంధర్వుడు తన భార్యలతో కూడి ఆ రాత్రివేళ జలక్రీడలాడడానికి గంగానదికి వచ్చాడు. ఆ పాండవుల పాదధ్వని విని కోపించి ధనస్సు చేతబట్టి అల్లెత్రాటి శబ్దం చేసి వాళ్లతో ఇట్లా అన్నాడు. ఈ భూమి మీద అర్ధరాత్రి సమయంలో ఉదయ సాయం సంధ్యలలో భూతాలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఆ వేళలో మానవులు తిరగడానికి భయపడతారు. ఈ సమయాలలో తిరిగే వాళ్ళు ఎంత బలవంతులైనా రాజులైనా వాళ్లను పడద్రోయగలం. నా దగ్గరికి రాకండి, దూరంగా తొలగిపోండి. నేను అంగాపర్ణుడనే గంధర్వుడిని, కుబేరుడి మిత్రుణ్ణి. ఎప్పుడూ ఇక్కడ విహరిస్తూ ఉంటాను. నా గురించి తెలియదా? ఈ అడవి, ఈ గంగా తీరం అంగాపర్ణుడివని ప్రపంచ సిద్ధి పొందాయి. ఈ ప్రాంతంలో ప్రవేశించటానికి మానవులు భయపడతారని పలుకగా అతనితో అర్జునుడు ఇట్లా అన్నాడు. బలహీనులైన ఇతర మానవులు అర్ధరాత్రి సంధ్యా సమయాలలో నడవడానికి భయపడతారు. మేము భయపడతామా? మహాశక్తి కల వీరులం కావటం చేత ఎక్కడైనా ఎప్పుడైనా సంచరిస్తూ ఉంటాము. అడవులు, నదులు నీవు సంపాదించినవా ఏమి? పవిత్ర గంగా నది భూమి మీది జనులందరికీ తప్పక సేవించదగినదే. ఇది నీదా? హిమాలయాలలోని ఎత్తైన బంగారు శిఖరం నుండి భూమి మీదికి వచ్చి గంగా అనే పేరుతో సముద్రంలో కలిసింది. అది మూడు మార్గాలలో సాగింది. ఆకాశ మార్గంలో మందాకిని అనే పేరుతో దేవతలు, సిద్ధులు, మునులు మొదలైన ఆకాశ సంచారకులు సేవించదగింది అయింది. పాతాళ లోకంలో భోగవతి అనే పేరుతో ఉంది. ఈ విధంగా మూడు లోకాలను గొప్పగా పవిత్రం చేసే ఈ పుణ్యమూర్తి శివుని జటాజూటంలో ఉచిత స్థానం కలది అయిన ఈ గంగలో స్నానం చేయడానికి వచ్చి నీవు వద్దన్నంత మాత్రాన మానుకోనే మానుకుని వెళ్ళేవాళ్ళం కాదు. నీ అడ్డు మాటలకు ఎట్లా భయపడతాము అని పలుకుతూ తన తల్లితో అన్నదమ్ములతో గంగా స్నానం చేయడానికి వస్తున్న అర్జునుని మీద అంగాపర్ణుడు మిక్కిలి వాడి బాణాలను వేయగా అర్జునుడు కోపించి తన చేతి కొరివి విదిల్చి ఆ బాణాలు తనను తాకకుండా కాపాడుకొని అతనితో ఇట్లా అన్నాడు. వెర్రివాడా, ఈ మాత్రం బెదిరింపులు, మాయలు అస్త్రవేత్తలను ఏమి చేయగలవు? నీ బెదిరింపులు ఎన్నైనా అది నురుగుల వలె చెదిరినట్లు చెదిరిపోతాయి చూడుము. ఈ ఆగ్నేయాస్త్రాన్ని పూర్వం అగ్నిదేవుడు బృహస్పతికిచ్చాడు. అతడు భరద్వాజమునికి ఇచ్చాడు. ఆ ముని పరశురామునికి, పరశురాముడు ద్రోణునికి, ఆ ద్రోణుడు అత్యంత దయతో నాకు ఇవ్వడం జరిగింది అని ఆ మహావీరుడైన అర్జునుడు దానిని భయంకరుడైన ఆ గంధర్వుని మీద ప్రయోగించాడు.
ఆ క్షణమే అతని రథం దగ్ధమైపోగా నిప్పు కాల్పుల వల్ల కలిగిన భయంతో అతను దిమ్మదిరిగి నేల మీద పడిపోయాడు. అర్జునుడు తన పరాక్రమం ప్రకాశించగా అతనిని చుట్టుపట్టి ధర్మరాజు దగ్గరికి ఈడ్చుకుని వచ్చాడు. ఆ అంగాపర్ణుని భార్య కుంభీనసి మిక్కిలి భయంతో, ఈ సమస్త భూమికి ప్రభువులారా, దయతో నాకు పతిదానం చేయండి, మీకు ధర్మం పెరుగుతుంది అన్నది. అప్పటికి పాండవులు బ్రాహ్మణ వేషాలలో ఉన్నారు. అంగాపర్ణుడు పాండవులను ముందే గుర్తించినట్లు చెప్పాడు. బ్రాహ్మణ వేషధారులై వచ్చిన వాళ్ళు పాండవులని కుంభీనసికి భర్త ముందే చెప్పాడు. అందువల్ల ఆమె అట్లా అన్నది. ఆక్రోశిస్తున్న కుంభీనసి పట్ల పుణ్యాత్ముడు పాండవాగ్రజుడు అయిన ధర్మరాజు దయతలిచి అర్జునుడిని చూసి, యుద్ధంలో ఓడిపోయి కృంగిపోయినవాడు, శౌర్యం కోల్పోయినవాడు ఈ అంగాపర్ణుని విడిచిపెట్టుము అని పల్కగా అర్జునుడు సరే అని అంగాపర్ణునితో ఇట్లా అన్నాడు. ఓ గంధర్వుడా, కురువంశ ప్రభువు, శరణు లేని వారికి శరణు పొందదగినవాడు అయిన ధర్మరాజు దయతో నిన్ను విడవడానికి ఆజ్ఞాపించాడు అని అంగాపర్ణుని ఓదార్చి విడుదల చేయగా ఓడిపోయిన అంగాపర్ణుడు అర్జునునితో ఈ విధంగా అన్నాడు. ఓ పుణ్యాత్మ అర్జున, యుద్ధంలో నీ చేతిలో ఓడిపోయాను. ఇంకా అంగాపర్ణుడనే పేరు ధరించడానికి నేనంత సిగ్గులేని వాడినా? మొదట యుద్ధంలో గర్వం అణిగిపోయే విధంగా ఓడిపోయినా కూడా మొదటి పేరుతోనే గొప్పతనాన్ని, గర్వాన్ని పొందేవాడు సజ్జనుల సభలో ఎగతాళికి గురవుతాడు. కానీ మెప్పు పొందగలడా? నీ ఆగ్నేయాస్త్రం వలన నా రథం కాలిపోయింది. అయినప్పటికీ గంధర్వ మహిమతో వివిధ రత్నాల చేత విచిత్రమైన రథాన్ని పొంది ఇది మొదలు చిత్రరథుడు అనే పేరు కలవాడవుతాను. నీ పరాక్రమానికి మెచ్చాను. నీతో స్నేహం చేయాలని కోరుతున్నాను. నేను తపస్సు చేత సాధించిన చాక్షుషీ విద్యను నీకిస్తాను. దీనిని పూర్వం మనువు నుండి చంద్రుడు, అతడి నుండి గంధర్వరాజైన విశ్వావసుడు పొందారు. అతడి నుండి నేను పొందాను. మూడు లోకాలు చూడగోరేవారు తన కోరికకు తగినట్లు ఈ విద్యా ప్రభావం చేత సర్వం చూడగలరు. మేము ఈ విద్య వలనే కదా మానవుల కంటే శ్రేష్ఠులమై దేవతలచే ఆజ్ఞాపింపబడకుండా జీవిస్తున్నాము. ఈ విద్య దుర్మార్గులకు లభిస్తే ఫలించదు. నీకిది సఫలమవుతుంది. ఈ విద్యను నీకిస్తాను, తీసుకో. దీనిని గ్రహించే సమయంలో ఆరు నెలలు వ్రతం చేయాలి. నీవు నాకు ఆగ్నేయాస్త్రాన్ని ఇవ్వు. నేను ఇంకా మీ ఐదుగురికి మహావేగం, బలం కల గంధర్వజాతి గుర్రాలను ఒక్కొక్కరికి వంద ఇస్తాను. పూర్వం వృత్తాసురుడనే రాక్షసుని మీద దేవేంద్రుడు కోపించి వజ్రాయుధం వెయ్యగా అది వజ్రంలాగా కఠినంగా మారి అతని పెద్ద తల మీద పడి పతన వేగంతో పది ముక్కలైంది. ఆ ముక్కల సమూహం వరుసగా బ్రాహ్మణులలో వేదశక్తిగా, క్షత్రియులలో ఆయుధశక్తిగా, వైశ్యులలో నాగలి శక్తిగా, శూద్రులలో సేవాశక్తిగా, గుర్రాలలో వేగంగా రూపొందింది.
ఆ విధమైన వేగం కారణంగా రాజులకు ఇష్టమవుతున్న గుర్రాల సమూహం వాళ్ళ లోకాలన్నింటినీ రక్షించడానికి ఉపయోగించే సాధనాలలో ఉత్తమ సాధనం అయ్యింది. ఎంత స్నేహితులైనా ఇతరుల నుండి విద్యను, విజయాన్ని, ధన సమూహాన్ని స్వీకరించడానికి ఎప్పుడూ నేను ఇష్టపడను. కానీ నీవు నాకు ఇవ్వదలుచుకుంటే ఓ పుణ్యాత్మ, ఈ ఆగ్నేయాస్త్రాన్ని తీసుకొని ఆ గుర్రాలను ఇవ్వుము, నీతో స్నేహం చేస్తాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.